లలనా.
మిన్ను గురువాలే మన్ను వండాలే దేవుడిస్తే
అయ్యో, మిన్ను గురువాలే, మన్ను వండాలే, కాపులు దున్నాలే, కలిగోగం బతకాలే, దేవుడు ఇవ్వాలి, సంతు కలగాలి.
స్వామి. అవడు అవనా
ఆ
మట్టి బొమ్మన చేసి వెనకనే మన ఒళ్ళో పెట్టుకోను, చెక్క బొమ్మన చేసి మన ఒళ్ళో పెట్టుకోను.
ఆ ఆ
ఏమి కనకవతి,
అవడు
ఆ
ఆ దేవుడు వెనకనే మన పైన జాలి కలగలేదు, అందుకే మనకు సంతానం ఒడిగట్టలేదు.
ఆ అవును.
ఎందుకు మీరు ఇంతగా బాధపడుతుంటివి?
అన్ని
స్వామి,
అవును.
అన్ని దేవుని మీదనే భారమే. ఆ ఒలపన చేయాలి బాధ.
తిరుపతి శ్రీరంగాలు ఎన్నో తిరిగాం, కడరాని దేవతల కల్లా అగ పట్టి రౌతు కల్లా కడిగి కాడికల్లా వచ్చాం.
ఆ ఆ ఆ
ఏ దేవుడు మనకు సంతానం ఇయ్యలేదు.
ఆహా. సరే సరే సరే. ఆ కనకావతి,
అయిపోయి.
స్వామి.
అందుకే నీవు బాధపడుతుంటివా?
అవడు
సరే, నీ మాట నేను ఎందుకు కాదనవలను?
అవడు
సతిని మెచ్చిన ప్రతి లేదు, ప్రతిని మెచ్చిన సతి లేదు.
ఆ
సత్యపురుషులు కలిసి ఏ నోము నోమినా ఆ భగవంతుడే చెల్లించునట.
అవును.
ఆహా
సరే, నీ మాట ఎందుకు కాదనవలను?
అవడు
ఇక నీవు అడవిలో మహారుణములో ఆ మహాదేవుడి గుడి ఉన్నది.
ఆ ఆ
మహాదేవుడి గుడి వద్దకు వెళ్ళి తపస్సు పడతానని నాతో పలకరిస్తుంటేవా?
అవును.
ఇక నా సేవాన వెళ్ళి లాభాల తెలియరని కనకావతి, ఇక వెళ్ళని.
ఆగా తెలుగు తీసుకొని ఎలా ఎల్లుతున్నారు?
ఆ ఎలా?
ఆగా ఓ నారాయణ ఓ కమల నయన దీనవనా. స్వామి దేవాతి దేవా, ఓ శేషాశయన నారాయణ ఓ కమల నయన దీనవనా.
ఓకే ఓకే
తండ్రి రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా వ్యాపాకులా. స్వామి దేవా, ఓ చక్రధారి ఓ మురారి దేవా, ఓ చక్రధారి ఓ మురారి, ఓ శేషాశయన నారాయణ ఓ కమల నయన దీనవనా.
అనగనగా ఈ గుడి వద్దకు చేరుకున్నా. ఆ గుడి ముందటే మూడు మూల జాగ వలిపి ముత్యాల తత్తి పరచి మూడు నిమ్మ ఫలములు పెట్టి మూడు సుదులు నాటి ఎలా తపస్సు పడుతున్నా. ఆహా, నీ ఉండేదా కొండపై నా స్వామి, స్వామి నీ ఉండేదా కొండపై నా స్వామి, నీ ఉండేది నేలపై, నీ ఉండేదా కొండపై నా స్వామి. స్వామి ఏ పూలు నీకు తెత్తునో నా స్వామి, ఏ సేవ నీకు చేతునో, ఏ పూలు నీకు తెత్తునో నా స్వామి. స్వామి నీ పారిజాత జగమెల్ల పూజ, స్వామి నీ పారిజాత జగమెల్ల పూజ, ఆ నీ పాద సేవ మా భాగ్యమయ్యా. దేవా తండ్రి, నీ పాద సేవ మా భాగ్యమయ్యా. ఏడు కొండల పైన ఎలసి నిలచినవయ్యా వెంకటరమణ, ఓ వెంకటేశ్వర వెంకటరమణ, ఓ వెంకటేశ్వర వెంకటరమణ. గాలిలోన దీపమై వెలగినవయ్యా, నీ పాదాలు నమ్మినా దేవుడవయ్యా. ఆ వెంకటరమణ ఓ వెంకటేశ్వర వెంకటరమణ,
నా చెల్లి
ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః.
డబ్బులు చూస్తా చేయమన్నా బాగుంది బాగుంది.
ఈడ తపస్సు పట్టంగా ఎవరు చేర తున్నా.
చెల్లి ప్రధాని, ఆ యొక్క సభావారంతా వేంచేసి కూర్చున్నారా నాయన?
బాబా ఆ సభాజనులు సంతోషంగా కూర్చున్నారమ్మా. ఇక తెరవెళ్ళి నీ కథా పురుస్తి సభవారి ముంగడు చెప్పాలి బుజ్జవా.
అవునా?
ఆ
ఆహా, తొండము రేఖదంతము తొండము రేఖదంతము తోరపు బొజ్జయు వామన హస్తములు మెండుగని మ్రోయును గజ్జలను మెల్లని చూపుల మందహాసమును కొండకు భుజ రూపమున కోరిన విద్యలకెల్ల నొచ్చవై ఉండేటి పార్వతి తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదా లోక వినాయక. ఆహా, దేవాదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతిని. ఆహా, దేవాదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతిని. దేవి నందురే ముద్దుల గుమ్మ నా పేరు పార్వతిని. ఇంటి పూల బంతి నమ్మ నా పేరు పార్వతిని. నా పేరు పార్వతి. దేవాదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతిని. దేవి నా పేరు పార్వతిని.
ఓ అక్క,
అక్క అని పిలుస్తున్నావు కొండ ముచ్చు మొక్కపోడా, నేనెవరో నీకు తెలుసునా?
మన ఇద్దరు ఒకటే పోలిక కదా అక్క.
ఓ అంతేనా?
ఆ
పెద్ద పెద్ద ఆలు చేపల మొఖాలు ఉన్నట్లు
మా ఇద్దరి ఆలయ చేపల మొఖాలు, నీ ఏమో కొర్రమొట్ట మొఖాలు.
అందరి అంతే.
గద గద అక్క, నువ్వు నాకు తెలియదు అక్క.
ఎక్కడ చూసావు కదా నన్ను?
ఈ ఊరి గ్రామం లోపట మూడు వందల మంది మహిళా సంఘానికి నువ్వు పెద్ద లీడర్ కదా అక్క.
ఆ ఆ ఓరి పాప కర్మడా, పెద్ద లీడరుగా అక్కానాలే గదేం మాటలు నాయన.
నువ్వు పెద్ద లీడర్ కదా, ఎందుకంటే రాక రాక వచ్చినావని నిన్ను ఎన్నుకొని కొంచెం ఒడ్డుకు పెట్టిరు అక్క.
అవునవునా? ఆహా, ఒడ్డుకా? ఏ గోదావరి ఒడ్డుకా?
ఏ కాదు, అక్కడ అందరి ముంగట కూర్చొని రాసుకుంటారు కదా.
ఓహో, ఎడ్డుగా నిలబెట్టారా?
ఆ ఎడ్డుగా నిలబెడితే నువ్వు ప్రభుత్వంతో మాట్లాడి మాకు మంచి మంచి పనులు పెట్టించినావు అక్క.
ఆ
నువ్వు
ఏమేం పనులు పెట్టించాను కదా మీకు?
నీ వంద రోజుల పని,
ఓరి పాప కర్ముడా, అది వంద రోజుల పని అంటారు కదా.
ఆ వంద రోజుల కరువు పని పెట్టిస్తే ఇక మేము అందరం పనికి పోయి ఇక ఇంటికి వచ్చే మూమెంట్లో మా పాస్ బుక్కులు, మా ఆధార్ కార్డులు అన్నీ తీసుకొని నువ్వు మొన్న మిండల ఆఫీస్ కాడ కనవాలేదా?
ఆ ఆ ఏం ఆఫీస్ అది?
అది మిండల ఆఫీసు.
ఏ మండల ఆఫీస్
అక్కడ కనవలేదా?
నేనా?
అవి అక్కడ చూసిన నిన్ను.
మరి అక్కడ నేనేం చేస్తున్నా? నువ్వెందుకు వచ్చావు కదా అక్కడికి?
నేనెందుకు వచ్చిందంటే ఇక నేను బాగా ఆలోచించిన, మా అక్కకు మరి పాస్బుక్ ఇచ్చిన నా అకౌంట్లో ఏ పడి పడ్డాయి ఆతులని,
ఆ ఆస్తులు ఆస్తులు
ఎన్ని లక్షలు పడ్డాయి అని. ఇక మరి మా అక్క బరబ్బా తీసుకొస్తా తీసుకురా నేను ఆడికొస్తే నువ్వు మా అకౌంట్లో బుక్కులో డబ్బులన్నీ డ్రా చేసుకుంటూ లేకుంటివా? అవి అప్పుడు చూసిన నిన్ను.
ఓరి పాప కర్ముడా, నా ఆస్తే నాకు కావాలి, పరాయి వారి ఆస్తి నాకెందుకురా నాయన?
ఏమో పక్కలో కూడా గిద్ద గిద్ద గుంజుకుంటా వాట కదా, మందిర ఆస్తులకు ఆశపడతావాట కదా అప్పుడప్పుడు.
చిచి వద్దు వద్దు కాదు నాయన. ప్రధాని, నేను ఎవరో నీకు తెలుసునా?
ఎవరు నువ్వు?
నీవు ఇంతవరకు మాట్లాడిన మాటలన్నీ ఈ నరుల గురించే చెప్పావు నాయన.
మరి నేను ఎవరక్క?
నేనెవరినంటే ఆహా పతివ్రతని ముఖ చరితను ఇంతామతిని పార్వతిని, పతివ్రతని ముఖ చరితను ఇంతామతిని పార్వతిని, పతివ్రతని ముఖ చరితను.
ఎవరు?
సతీ మనులు మెచ్చిన శృంగారవతిని పొమ్మనిను, సతీ మనులు మెచ్చిన శృంగారవతిని పొమ్మనిను, సతీ మనులు మెచ్చిన. ప్రధాని, నేనెవరినంటే ఈ సృష్టికి కర్త, నుదుట చిత్రకన్ను గలవాడు, నా భర్త లోకాల శంకరుడు, నా పేరు పార్వతమ్మ అని అందురు.
ఓహో, నీ పేరు పార్వతులక్కనా?
ప్రధాని పార్వతమ్మ అని అందురు కదా.
మన ఆవిడ పేరు ఏం పేరు అంటే?
ఆవిడనా?
మీ మీ ఆవిడ
ఓహో, నా భర్త పేరా? ఆ యొక్క లోకాల శంకరుడు సభకు రప్పించండి కదా.
ఆయన లోపల ఉంటాడా?
లోకాల లోకాలు
పిలుచుకత్త పిలుచుకత్త అక్క.
త్రిలోకంలో ఉంటాడు, త్రిలోకాలు,
ఈ లోకంలో ఉంటాడు కదా.
గైన నాగద్రవులా గైనలు కక్కనే అది పక్కలే.
మూడు లోకాలు.
పిలుస్తా పిలుస్తా. బ్రో, ఓ శంకర్ బ్రో, సప్పుడు చేస్తుందిగా శంకర్ అన్నా. అయినా సప్పుడు చేస్తాడు, గట్టిగా పిలుస్తా.
నీవు పిలువు,
ఓ శంకర్, ఓ చిన్నానా, వారి పెద్దనాన్న, వారి అంకులు, వారి కంకులు, వారి చిచ్చగా, వారి పిచ్చగా. ఇంతసేపు మంచిగా పిలిస్తే వచ్చిందా?
మంచిగా పిలుస్తారా?
పక్క పోతే కుయిక్కు అంటాను మొన్న సప్పుడు చేస్తలేదు.
ఆహా, ఓ జనని రావమ్మ జగదీశ్వర రాణి, వరములివవే మా వంక చూసి సుతుల ఇవ్వమని నిన్ను బ్రతిమిలాడగలేదు, ఆయుము వెయ్యేళ్ళు అడగలేదు. మీ భక్తులము మేము మాముర ఆలోచించి కాపాడరావమ్మ ఆదిశక్తి లోకమాత.
నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా, నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా, ఈశుడాను నేనే పరమేశుడాను నేనే, ధరణి తుంగ సూటి ఇలలో పురముల నెలకొంటి, అండపిండ బ్రహ్మాండ లోకములు అవతరించిన వాడనురా నంది వాహనుడరా ఇలలో నాగభూషణుడరా, ఈశుడాను నేనే పరమేశుడాను నేనే. హర హర ఓం.
ముయ్యి ముయ్యి ముండ కొడుక ముయ్యి, నీ కిందినోరు మీదినోరు రెండు ముయ్యి.
ప్రధాని, మానవులకు ఉండేది ఒకే నోరు, మరి కింది నోరు మీది నోరు రెండు ముయ్యమంటున్నావు, మరి ఇంకొక నోరు ఎక్కడ ఉంటుంది?
ఎవడన్నా బాలసంతోడు ఉంటే తెల్లారంగా నాలుగు గంటలకు రావాలి. అసలు పొద్దున్న నూకలేదు,
పొద్దున్న గూకలేదు.
ఆ పొద్దున్న కూకలేదు. ఎక్కడిదో కర్రె కుక్కది పుర్రె బొక్క చేతిలో పట్టుకొని, దొంగ ఓట్లు కట్టే బొలగ చేతిలో పట్టుకొని అరహర పరపరంటే బాలసంతోడా కుక్కలు ఇద్దరు వీకాలేమనుకుంటారు.
ప్రధాని అంత కోపం వద్దు, కుక్కలు వదిలిపెడితే కాలు పిక్కలు వీకాలు అనాలి.
ఆ నా కుక్కలు వదిలిపెడితే నీ ఇచ్చలు వీకాలే.
పిక్కలు పిక్కలు.
అయినా నువ్వు పొద్దుకెన్ని వేషాలు కడతావే?
నేను పొద్దుకు మరి ఎన్ని వేషాలు కట్టినా ఆ వేషం మీద నీ ఇంటికి వచ్చినా నన్ను ఎప్పుడు కళ్ళు చూసినావు చెప్పు.
నిన్నగాక మొన్న పోయిన దసరా పండుగకు ఇక పండుగ వచ్చిందని ఒక ఎద్దును పట్టుకొని దాని మీద నాలుగు బొంతలు వేసుకొని మా ఇంటి ముంగటికి ఆట ఆడిపిస్తే పోని పాపం పొద్దుగల పొద్దుగల వచ్చిన దొంగెడ్లోని అని
ఏ గంగెడ్లైనా
ఆ గంగెట్లయినా అని నా కింది గింజలు నీకు గుజ్జలు పెట్టిన,
కంది గింజలు గిద్దెడు గిద్దెడు పెట్టినావు.
అవి గిద్దెడు పెట్టిన నీకు. మళ్ళీ ఇప్పుడు నువ్వు బాలసంతన వేషం వేసుకుని వస్తే నీకు నా గూటకాలు పెడతా అనిపిస్తావు
బాలసంతోడని ఎవరిని అనుకుంటున్నావు? నేను బాలసంతవన్నా?
కాదా మరి? అరహర పర పర అరహర పర పర అంటావు
నేను బాలసంత వాడని కాదు,
మీలో పోలే.
మరి సృష్టికి కర్తనైనా ఆ ఆదిశక్తి కుమారుడను, ఆ ఎండికొండని పరిపాలించిన నా పేరు బోలా శంకరుడు అంటారు.
ఓహో, నువ్వు అల్లన్న శంకరన్నవా? హలో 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 హలో, నమస్తే నమస్తే శంకరన్న.
నీ గడ్డానికి నాకు గుడ్ మార్నింగ్.
లిస్ట్ ఏది అయినా లిస్ట్ అంటే
మరి దేవుని ముందట ఇట్లాంటి మాటలు మాట్లాడచ్చునా?
నువ్వు బోళ్ళు అమ్ముకుంటాను కదా,
నేను ఎప్పుడు వచ్చినా నువ్వు ఎప్పుడు చూసినావు?
నువ్వు మొన్ననే వచ్చినావు మా ఊరికి. దసరా పండుగ ముంగట గిరాకీ బాగా అవుతుంది అని నువ్వు వచ్చి అక్కడ పెట్టినావు ఫస్ట్.
ఇక్కడ
నువ్వు పచ్చడి టాలేసుకొని అలా తెల్లటి గుజ్జడి బోళ్ళేసుకొని నువ్వు అక్కడ దెక్కు పెడతాది.
ఏ బుగ్గండి బోళ్ళు
ఏమంటాను తెలుసా?
ఏమంటుంది?
ఆ ఇరిగిన కుర్చీలకు, పలిగిన డ్రమ్ములకు, పాతినప సామాన్లకు ఉల్లిగడ్డ ఇత్తుకిత్తు సుల్లిగడ్డలు అమ్ముతారు.
ఏ పాత ఇనుప సామాన్లకు ఎత్తుకెత్తు ఉల్లిగడ్డని నరులు అమ్ముకుంటారు.
అది నువ్వు కాదా?
కాదు, నేను బోలా శంకరుడు అంటే జాలి గుణము వారిని, మరి ఎండికొండని పరిపాలించే నా పేరు శివశంకరుడు అని అంటారు.
ఓహో, నువ్వు దేవుని శంకర్ అన్నవా? నువ్వు గట్టు చెప్పవానే. నేను బోలు శంకరుని, నేను బోలు శంకర్ అంటే నువ్వు బోలమ్మ శంకరుడు కావచ్చు అని అనుకున్నా.
నేను బోలా శంకరుడు అన్నాను, నీకు అర్థం కాలేదు.
అంతేనా? అయ్యా ఒక్క మాట లాస్ట్ ఫైనల్.
చెప్పండి.
నీదంతా చూస్తే లేత లేత ముఖం పడుతుంది, అంత అంత నీ పిచ్చ ముద్ర
లేతోనే మరి పిక్కలు ముదిరిలేదా?
అవి ముదిరినట్టున్నాయి. ఇంతకు నీ పెళ్ళి అయిందానే?
ముదిరిన నాకు
ఏమన్నా సంబంధం చూడమంటావా?
నువ్వు చూసే సంబంధం నాకు అద్దు, నాకు అక్కర్లేదు. నాకు పెళ్ళి అయింది, నాకు ఇద్దరు భార్యలు.
ఏంది? నీకు ఇద్దరు పెళ్ళాలా?
నాకు ఇద్దరు. మరి
నీకు ఏ తాగుబోతులు అందరికి ఇచ్చి నాకు చెప్పే. నీకు ఏ తాగుబోతులు అందరికి ఇచ్చిన అంటనా?
నీకెందుకు డౌటు?
నేను గింత మంచోని, నా గింత పొడుగున్నాయి.
మీసాలు బాగానే పొడుగు
నేను అక్కడక్కడ తిరిగి హనుమకొండ కాడ ఒక పిల్లని చూసుకున్నా. హనుమకొండ కాడ పిల్లని చూసుకొని, ఓ అత్తమ్మ అత్తమ్మ, ఇక నీ బిడ్డ నుంచి నాకు పెళ్లి అయ్యి నలుగురు గతికినట్టు నేను గతుకుతా అన్న.
చూసుకొని ఏ నలుగురు బతికినట్టు నేను బతుకుతా అత్తమ్మా అని అడిగినావు.
అంటే మా అత్త ఏమన్నా తెలుసా?
ఏమన్నది?
ఓ అల్లుడా, నాలుగు రోజులు నీ బుడ్డ చూసి నాకు ఇస్తా
నీకు అర్థం కాదు. మీ అత్త అన్నమాట ఏమన్నదంటే, అల్లుడా నాలుగు రోజులు నీ బుద్ధి జ్ఞానం చూసినాక నా బిడ్డనిచ్చి నీకు పెళ్లి చేస్తాను అన్నది.
అని అన్నది. ఎట్లయితే పిల్ల ఖాయం అవుతుందా అని మా అత్తని డైరెక్ట్ భయపడకుండా అడిగినా, అత్తమ్మ మరి నీ బిడ్డ నుంచి నా పెళ్లి చేస్తాను, నాకు ఏ పని పోతావు అత్తాల కట్టమని అడిగినా.
అని ఏమడిగినావు? చేస్తాను. మరి మీ అత్తమ్మ ఏమన్నది?
అడిగితే మా అత్తమ్మ ఏమన్నా తెలుసా? ఓ అల్లుడా, నువ్వు అరకట్టిన కూడా అస్సలు బాధపడకు, మీ మామ దగ్గర ఉన్న మూడు ఆ మూడు నీకే పోతా
బాధపడకు, మామ దగ్గర మూడు నీకే పోతా. మరి ఏంటి అది?
అంటే నీకు అర్థం కాలే.
ఎట్లా
మా మామ బావి పని డ్యూటీ చేసేది, ఆయన దిగిపోయేటప్పుడు కొంత డబ్బు వచ్చింది.
చేసేదా?
ఇక ఆయనకి ఇద్దరు కొడుకులు, ఇక ఈమె కింద ఆమె
ఇద్దరు కొడుకులా? ఆమె చిన్న ఆమె కాలే
చిన్న పెళ్లి కాలే, కొడుకులకు పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళిద్దరు ఏర్పడ్డారు అని ఈ కొడుకు కొన్ని ఇచ్చిండు, ఆ కొడుకు కొన్ని ఇచ్చిండు.
ఏర్పడ్డారు.
ఇక ఇంకొక మూడు లక్షలు మిగిలితే ఆడ తీసుకొని బ్యాంకులు వేసుకున్నాడు. ఇక మీ మామ దగ్గర ఉన్నాయి కదా మూడు, ఆ మూడు నీకే పోతా
ఆ బ్యాంకులో ఉన్న మూడు లక్షలు నీకే వస్తానన్నది అన్నది.
అని అన్నది. మరి నాకు ఇద్దరు బామ్మార్దులు, వాళ్ళిద్దరు ఏర్పడ్డారు, వాళ్ళు ఉట్టిన ఈసమెత్తాను.
ఏర్పడ్డారు.
ఇక
ఏ అలా ఇడిసే పెట్ట
అని డైరెక్ట్ మా బామ్మ దగ్గర పోయినా.
పోయినావు ఏ పెద్ద బామ్మ దగ్గరికి
మా బామ్మ దగ్గర పోయి ఆ పెద్ద బామ్మ ఫస్ట్ ఆడే మొదలా అని పెద్ద బామ్మ దగ్గర పోయి అరే మా బామ్మ, అరే మా బామ్మది
ఆడే మొదలు. ఏమా దవడ మీద ఏమన్నట్టానా బామ్మారిదా నువ్వు?
ఆయన ఆయన అన్న అంటాడు, ఆయన ఆయన అంటాడు మా బామ్మది.
మీ బామ్మార్తలు అంటానా ఇట్లా?
మా బామ్మతో భయపడకుండా ఆయన ముఖంలో ముఖం పెట్టి అరే మా బామ్మది,
అన్ని అట్లా ఓకే.
అరే బామ్మది మరి మీ చెల్లె నుంచి నా పెళ్లి చేస్తారు, మరి నువ్వే పట్టు వస్తావు పెద్ద బామ్మది వరకట్నం అని అడిగిన.
మరి ఏమన్నాడు పెద్ద బామ్మారిది?
మా పెద్ద బామ్మది బాగా తెలివి కొల్లోడు,
తెలివి కల్లోడు ఎట్లా ఇంటికి పెద్దోడు తెలివి కల్లోడే.
ఆడు బాగా చదువుకున్నాడు. ఆడు బాగా ఆలోచించి ఓ బాబా నువ్వు అరకట్నం కూడా అస్సలు బాధపడకు, నాయి మూడు మా తమ్ముని మూడు ఆరు నీకే పోతున్నా
ఆలోచించి ఏంటి అవి
ఆ రూపాయలు
అంటే మీ ఎందుకు మా తమ్ముని అడగకు బావా, మా తమ్ముని మూడు నా మూడు ఆరు లక్షలు పోతా అన్నాడు.
అంటే మా మామయ్య నువ్వు తీసుకుంటా చూస్తావా?
నేను అనేలా కావుతున్నా.
నన్ను మాటల మాట పెట్టి నన్ను మరి మతి మరిపించి మా మామయ్య మూడు నువ్వు తీసుకుంటావా చూస్తావా
నీవు ఇట్లా లెక్క పెడతా, మీ చిన్న బామ్మారిది మూడు, పెద్ద బామ్మారిది మూడు, మీ మామయ్య మూడు అన్న పోతానా, మా మామయ్య మూడు నువ్వు తీసుకున్నా నువ్వు నన్ను పడుతుంది.
అంటే తీసుకుంటా కాబట్టి నాకు డౌట్ వచ్చింది.
ఏ నాకు అవసరం లేదు.
మూడు మూడు తొమ్మిది లక్షలు వస్తున్నాయి అని ఆనందం పట్టలేక ఒక్కటి తీసుకున్నా ఇక.
తొమ్మిది లక్షలైనా ఇక పట్టలేక ఏంటిది
అది గోషి బాటలు.
ఓసి ఓసి పుల్లు బాటిల్
ఆ ఓసి పుల్ బాటలు తీసుకొని నేను తాగంగా మా అత్తమ్మ చూసింది.
తీసుకొని
ఓరి ముండ కొడుక, నీకు పెళ్లి కాలే పేరంటం కాలే, ఇత్తన్న వట్టి మాటకే ఇప్పుడే నువ్వు ఫుల్ బాటిల్ కళ్ళు తాగుతాను, రేపు కాదు నా బిడ్డనితో నువ్వు తాగుతావా?
కాదు
సాదవు దెంగే బోషిడు. కానీ నా మెడ మీద కట్టబెట్టి ఊరెళ్ళ దొబ్బింది మా అత్త.
ఇంకా అది మంచిది.
నేను మా అత్త కాళ్ళు మొక్కినా, నేను వేసుకున్న పెళ్ళం కాళ్ళు మూడు సార్లు మొక్కినా, మూడు సార్లు మొక్కితే నాకు ఒక్క పెళ్ళం దొరికింది. మరి నీకు ఇద్దరు వచ్చే తాగుబోతులని చూడుకోకూడదు. మరి నువ్వు ఎన్నిసార్లు కాళ్ళు మొక్కావు నీ పెళ్ళం కాళ్ళు?
ఏ నేను అట్లా మొక్కటోళ్ళం కాదు.
నీకు ఇద్దరు కాబట్టి ఆరు సార్లు మొక్కాలి నువ్వు ఇక.
లేదు లేదు లేదు, మీరు గుడిసే గుడిసే తిరిగి గుడాంబ తాగేటోళ్ళు కాబట్టి ఆ తాగడం వల్లనే మీకు దొరకలేదు. మరి ఎందుకంటే మేము అట్లా తాగే వాళ్ళము కాదు, మాకు గాలే భోజనము, అమృతమే అన్వగించే వారిమి కాబట్టి.
అంటే మీరు అమ్మ మూత్రం తాగుతారు, అయ్య మూత్రం తాగరా?
పిచ్చివాడ అమృతం, ఆ దేవతలు అన్వగించేది అమృతం.
అమృతం.
ఆ అమృతం తాగుతాము, గాలి మాకు భోజనం, నీసు కౌసు ముట్టే వాళ్ళము కాదు. నా పెద్ద భార్య పార్వతి, నా చిన్న భార్య గంగ, నాకు ఇద్దరు భార్యలు.
ఇంతకు ముందు ఏర్పడదు నీ నీసు ముఖం ఏందో. ఆ బిల్డింగ్ మీద కూర్చొని మూడు గంటల ముక్కలు వేసుకొని తిన్నది నువ్వు కాదా? బకెట్ ముక్కలు ఇస్తే మాకొక్కొక్క రెండు రెండు గంటలు వేసి నువ్వు మూడు గంటలు ముక్కలు వేసుకొని మూడో కుర్చీ మీద కూర్చొని తినలేదా? నువ్వు నువ్వు తింటేందుకు మూతుంటుంది కానీ నువ్వు ఎరిగేటందుకు నీకు ముడ్డు ఉండదు అనే బాధ్యత.
అందుకే అవి మీ మానవులకు ఉంటాయి, మాకు అవసరం లేదు కదా అని పిలుతాందా?
అక్క పిలుస్తాను అబ్బా ఆగుతా.
ఏడికి వస్తుందా?
కింద పడి బొరుతుంది.
ఆహా స్వామి శివశంకరుడా నీ పాదములకు
చల్లగా వర్ధిల్లండి పార్వతి.
ఎండలో పడి వచ్చినావా నీకు చాలా చెమటలు పోసినాయా.
ఆ ఎండలో చాలా చెమటలు పోసినాయా.
కూర్చోండి శివశంకరుడా ఈ ముత్యాల ఈ కురిసి పైన.
ఆ
ముత్యాల జరి కొంగుతోటి చెమటలెల్లా తుడిచెదాను.
ఓ హవ పార్వతీ దేవి, నీలాంటి ప్రతిభాతారాలు, ఆ నీలాంటి ప్రతిభాతారాలు ఈ లోకమున లేనే లేదు. పార్వతి, మరి ఎండికొండపై ఆ చెన్నగిల్లలు బతీస ఆటలు ఆడుతూ ఉండేదానవు.
స్వామి
మరి రకరకా ఈ నా వద్దకి రాని వచ్చావు. మరి నీకు ఏం ప్రేమ కలిగినది, ఎందుకై వచ్చినావు?
ఆహా ఇంటవయ్యో శంకరుడా, లోకాల శంకరుడా, ఇంటవయ్యో శంకరుడా.
లోకాల శంకరుడా, ఇంటవయ్యో శంకరుడా,
పలకరాని ప్రేమ కలిగే పుట్టరాని మనసు పుట్టే పలకరాని ప్రేమ కలిగే.
పుట్టరాని మనసు ఉంటే అలగరాని ప్రేమ కలిగే, ఏమి ప్రేమ కలిగినాదో చెప్పరాదే పార్వతమ్మ, ఏమి ప్రేమ కలిగినాదో. ఆ చిన్నగన్నా చెప్పరాదు, మెల్లగన్నా చెప్పరాదు, ఎట్లగన్నా చెప్పరాదు.
ఉరుము లేదు మెరుపు లేదు మబ్బు లేదు ఉరుము లేదు.
మబ్బు లేదు, మాయా లేదు, ఉరుము లేదు, మెరుపు లేదు.
స్వామి ఎవ్వరిదో కంటి శోకం కొంగుదలిసి బరువులాయే ఎవ్వరిదో కంటి శోకం.
ఆ కొంగు తడిసి బరువులాయే ఎవరిలో కంటి శోకం.
ఇది ఆడవారి కష్టమేనా మగవారి కష్టమేనా ఆడవారి కష్టమేనా.
ఆ మగవారి కష్టమేనా ఆడవారి
నీవు కళ్ళ చూసే దేవుడవాని నీ వద్దకు వచ్చినాను, కళ్ళ చూసే దేవుడవాని.
ఆ నీ వద్దకొచ్చినాను కళ్ళ చూసే దేవుడావని.
స్వామి, ఆ యొక్క ఎండి కొండపైన చెన్నగిల్లలు పచ్చీసలు ఆటలాడగా ఎవరిదో కంటి శోకము నా ముత్యాల జరికొంగు తడిసి బరవవుతున్నది.
పార్వతి ఆ ఆ ఆ
ఇది ఆడవారి శోకమా మగవారి శోకమా?
ఆ
నీ దివ్య దృష్టితోటి ప్రపంచాన్నే కళ్ళ చూడండి స్వామి.
సరే పార్వతి.
ఆహా
మరి పార్వతి ఏమన్నది, ఇది ఎవరి శోకము?
ఆహా,
ఈ ఏడ్చిన శోకాన్ని కళ్ళ చూడమనగానే మరి నా అరచేతులు అంజనం వేసుకొని చూడగా మరి ఇక్కడికి దగ్గర ఏ పట్నం అంటే
చూడగా ఆహా,
ఆ మోహనందాగిరి పట్నమేలే.
అవునవును, ఆహా,
రాజు మోహనంద మహారాజు, అతని భార్య కనకావతి దేవి, ఆస్తి అంతస్తులు గొప్ప శ్రీమంతుడే.
అవునవును,
మరి రాజ్యము దేశము మేడలు, మరి ఎక్కి చూడ ఎండిమాలు హాడుకోను అద్దాల మేడ, రానుబోను లక్క మేడ, దూదమాడ దాది మేడలు, ఆస్తి అంతస్తు గల్లవాడే గాని మరి వారు చనిపోయిన రోజు మరి అమ్మా అని పిలిచడానికి మాకు బిడ్డ లేకపాయే, నానా అని పిలిచడానికి మాకు కొడుకు లేకపాయనని ఆ కనకావతి ఆ రాజసింహుని గుడి వద్దకు వచ్చి ఆ రాజసింహుని గుడికాడ అయ్యో నాకొక్క కొడుకు కొడుకు కావాలనని బాధపడుతుంది గుడికాడ,
ఆహా ఆహా, లేకపోయానని వచ్చి ఆహా కొడుకు కావాలని బాధపడతాంది.
ఆ బిడ్డ కావాలనని బాధపడుతుంది గుడికాడ, ఆ సంతు లేకనే బాల బరవు పట్టింది గుడికాడ,
సంతు లేకనే బాల బలము పట్టింది గుడికాడ.
మనకు కొడుకు లేకపాయే, నాకొక బిడ్డ లేకపాయే.
ఆహా, అవును,
మరి ఎంతో మంది ఎన్ని రకాల మాటలు మాట్లాడుతున్నారు. మరి కోమటి వాడన కొడుకులు ఉన్నారు, భామని వాడన బాలలు ఉన్నారు, ఈ రాజుల వాడే గొడ్డు వాడైందని ఆ కనకావతి ఏడ్చుతూ ఆ గుడికాడ వరం పట్టినది.
ఆహా ఆహా ఆహా, అవునవును,
ఆ కనకావతి ఏడ్చిన శోకము నీ చరికొంగు నాని బరువవుతున్నది.
ఆహా
ఆ కనకావతి ఏడ్చిన శోకమమ్మా.
ఆహా. స్వామి, ఆ కనకావతి ఎవరు?
ఆ
మన భక్తురాలు, నిత్యము మన పూజించి ఆరాధించే పూజురాలు.
అవును. ఆ
స్వామి, దిక్కులేని వారాలకు దీన రక్ష కూడావయ్యా,
దిక్కులేని వారాలకు దీన రక్ష కూడావయ్యా,
ప్రజల కాపాడుటానా పరమేశ్వరమూర్తివయ్యా,
ప్రజలాగబడుటనా పరమేశ్వరమూర్తివయ్యా,
గుడి దాకా నీవు పోయి రావా. నా ప్రాణనాథ.
ఆ గుడిదాకా నీవు వెళ్ళిరావా శివశంకరుడా.
తక్షణమే వెళ్ళిపోయి ఆ యొక్క కనకావతికి చక్కని సంతాన ఫలముడి కట్టి రాండి స్వామి.
సరే పార్వతి. మరి పార్వతి ఎప్పుడు ఆ ఎండికొండ పైకి వెళ్ళిపోయినది. మరి ఇప్పుడే ఈ సమయం అందుపోయి ఆ కనకావతికి సంతాన బలం ఇచ్చి వస్తానని, మరి ఈ రూపంగా పోతే నరమానులకు ఏది పడేస్తారు, మరి దేవుని రూపంగా పోతే కోరరాని కోరికలు అడగరాని వరములు అడుగుతారని ఇదే సమయం అందు వెళ్ళిపోయి కనకావతి సంతాన ఫలం ఇస్తానని అరే గుండముల తానంబు చేసేదాను దైవామా, ఓ గుండముల తానంబు చేసినాను దైవామా, ఓ గుడిలోకి నేను వచ్చినాను దైవామా, ఆ బైరిండా పాములు వేసినాను దైవామా, నేను గాదంతా గంట పట్టినాను దైవామా, ఓ గుమ్మంతా శంకు పట్టినాను దైవామా, ఓ ఎండి కొండన మాయమైన దైవామా, ఓ గుడి వద్ద దేవుణ్ణి పుట్టినాను దైవామా, నేను గనగన గనగన గంట కొట్టినాను దైవామా, నేను బొంబొంబున శంకు పట్టినాను దైవామా, ఆ శంకునాదము శౌలారిన్నది గబాల, ఓ గంటనాదము గడియానిన్నది గబాల.